ఎస్, మనం ఇక్కడ తూలితల్లి పేనుపండం దగ్గర మనకు ఒడిశా రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఊకే పరివారం ఇక్కడ ఉంది. ఆ ఊకే పరివారంలో ఆ మిత్రులు, మీ పేరేంటి?
నా పేరు వికా జోగరావు, మల్కన్గిరి డిస్టిక్, మల్లం కలమెల, ఊరి పేరు మల్లారం, స్టేట్ ఒరిస్సా.
జోగారావు. ఓకే. కల్మెల్ల, మల్లారం, ఒడిశా నుంచి వచ్చారు. ఓకే. ఒడిశాలో మీ ఆదివాసీలకి భాష ఉందా? భాష మాట్లాడతారా?
నా భాష ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు మీ ప్రాంతాలలో ఇప్పుడు ఊకే ఊకే వాళ్ళు ఉన్నటువంటి గ్రామాలు ఎన్ని ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గరగా అయితే ఓన్లీ ఒరిస్సాలోనే, ఒరిస్సాలో అయితే దగ్గర దగ్గరగా మాకు పదిహేను ఊర్లు ఉంటాయి.
ఒడిశా పదిహేను ఊళ్ళల్లో మీ ఊకే వాళ్ళు ఉన్నారు, బండాని గోత్రం ఉన్నవాళ్ళు.
ఉన్నారు మళ్ళీ వాళ్ళు పదిహేను ఊర్లు ఉన్నాయి.
ఓకే. మీకు ఇప్పుడు సంబంధాలు, పెళ్ళిళ్ళు ఇటు తెలంగాణలో లేకపోతే అటు ఛత్తీస్గఢ్ కూడా పక్కనే కదా మనకి బార్డర్లో ఉంటది కదా ఆంధ్రప్రదేశ్. మీ పెళ్ళిళ్ళు ఇక్కడ అమ్మాయిలు అక్కడ, అక్కడ అబ్బాయిలకి ఇక్కడ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా?
ఆ సందర్భాలు ఉన్నాయి.
ఓకే. మీ మీ సాంప్రదాయం ప్రకారం చేస్తారా లేకపోతే ఎట్లా పెళ్ళిళ్ళు?
ఇప్పుడు మేము చూసేదానికైతే నేను ఇప్పుడు ఆంధ్రలో తిరుగుతున్నా, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా మీరు కొన్ని బ్రాహ్మణ్స్ని పట్టుకొని మీరు పెళ్లి చేస్తున్నారు. కానీ మేము యాక్చువల్గా ట్రైబల్ విషయంలో అయితే మేము పూజారి పెద్దతోనే, పూజారి మాకు ముఖ్యం పెళ్లి గురించి.
Very good
అంటే మేము చెట్టు వాగు వంకని మొక్కేవాళ్ళు మేము, అంటే మాకు పూజారి ముఖ్యం.
అవును. అది
బ్రాహ్మణ్స్ అయితే మాకు నమ్మకం లేదు మా సంప్రదాయం ట్రైబల్స్.
అదే అదే.
very good. అయితే ఇప్పటికి కూడా మనకి ఒడిస్సాలో మనకు ఇక్కడ ఆదివాసీలు ముఖ్యంగా కోయ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఊకే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆ ఒడిశా నుంచి వచ్చినటువంటి వాళ్ళు, తూలితల్లి పేనుపండుకి వచ్చినటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పటికి కూడా ఒడిశాలో మా ఒడిశా రాష్ట్రంలో ఆదివాసీ కల్చర్, ఆదివాసీ సంస్కృతి పూర్తిగా బతికే ఉంది. ఇప్పటికి కూడా ఏదైనా ఉంటే అక్కడ పెద్దలు ఉంటాడు, లేదనుకుంటే ఆ పూజారి ఉంటారు, లేదనుకుంటే వీళ్ళు వ్యాపారి, ఈ వ్యవస్థ ఇంకా బతికే ఉంది. ఆ ఆ వ్యవస్థలో మొత్తం కూడా అంటే బ్రాహ్మణులతోటి కానీ లేకపోతే ఇతర మతాలతోటి కానీ ఏ సాంప్రదాయంతో సంబంధాలు లేకుండానే వాళ్ళ వాళ్ళ పండగలు కానీ వాళ్ళ పెళ్లిళ్ళు చేసుకునేటువంటి పరిస్థితి ఉందని చెప్పి మన ఒడిశా నుంచి వచ్చినటువంటి మిత్రులు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు మరి మాజీ సర్పంచ్ మీరే?
మాజీ సర్పంచ్
ఓకే, మల్లం మాజీ సర్పంచ్.
మల్లం
ఓకే, ఎన్ని ఇళ్ళు ఉంటాయి అక్కడ మల్లంలో?
మల్లంలో దగ్గర దగ్గర అయితే ఉయికాళ్ళు హండ్రెడ్ ప్లస్ ఒక్కూరే.
ఓకే ఓకే. అంటే మొత్తం జనాభా జనాభా మీ మల్లం పంచాయతీకి ఎంత జనాభా ఉంటుంది?
మళ్ళీ వాటర్ వాటర్ లిస్ట్ వాటర్ లిస్ట్ ఉంటాయి తొమ్మిది వందలు ఉంటాయి.
గ్రామ పంచాయతీ. అవును అవును, తొమ్మిది వందల ఇళ్ళు ఉంటాయి. Very good very good. అయితే ఇప్పుడు అక్కడ ప్రభుత్వం ఎస్టీలోనే గుర్తిస్తా ఉందా అక్కడ మిమ్మల్ని?
ఎస్టీలలో గుర్తించారు.
ఎస్టీలోనే గుర్తిస్తా ఉంది. Okay okay. అయితే ఇప్పుడు ఈ తూలి తల్లి పేనుబండు మీ దగ్గర గద్దెలు లాంటివి లేకపోతే చేసేటువంటిది ఎప్పుడైనా ఉందా మీ దగ్గర?
ఇప్పుడు ఇక్కడ జరిగింది
ఉమ్.
ఇలాంటిది
ఈ పూల తల్లి అక్కడ వెళ్ళి అక్కడ కూడా గద్ది వేసింది.
ఉన్నది. అంటే మీ స్టేట్లో జరుగుతారా?
దీని సంప్రదాయం కాబట్టి అక్కడ కూడా ఇదే సంప్రదాయం జరుగుతుంది.
అదే ఉంది.
అంటే పూజారులు ఎక్కడి నుంచి వస్తారు మీకు ఇక్కడ దాన్ని?
పూజలు పూజలు ఇక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి ఆల్రెడీగా ముందు నుంచే పూజలు పెట్టారు.
ఓకే
గదిగడ్డి అని ఉంటారు, గదిగడ్డి ఉంటారు.
అని మనం.
వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఎక్కడెక్కడ ఉయిక వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎలాగా ఒక యూనిట్గా ఉంటారు అని వాళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క గది పెట్టుకుని వెళ్ళారు.
ఓకే ఓకే ఇంకా ఇంకా.